అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండల హెడ్ క్వార్టర్లో మహతీ ఫౌండేషన్ వారి సహకారంతో ఈరోజు ఉచితంగా కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంటి వైద్య శిబిరానికి విశేషంగా స్పందన వచ్చి ఎంతోమంది మండల స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ ఎంతోమంది పేదవాళ్ళు, కంటి సమస్య ఉన్నవాళ్ళు ఈ ఉచిత ఆపరేషన్ చేసుకొని చాలామంది కంటి సమస్యని పరిష్కరించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము గౌరవ పిఎస్ డాక్టర్ల వారి సహకారంతో మన యొక్క మహతీ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి శ్రీ నాగరాజు సారు ఎన్ఆర్ఐలో ఉంటారు. సారు గారు తన యొక్క సొంత నిధులలో వస్తున్నటువంటి ఆదాయాన్ని కొంత కేటాయించి ఈ యొక్క ఉచిత క్యాంపుల్ని నిర్వహిస్తున్నారు. ఈ యొక్క మండల స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఎవరైనా పేదవాళ్ళు ఈ యొక్క క్యాంపును ఉపయోగించుకొని వాళ్ళు ఆరోగ్యాన్ని చూసుకో చూసుకోవడానికి వీలుండే విధంగా మనకి క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ ఉచిత హై హై క్యాంప్ కావచ్చు, ఉచిత వైద్య క్యాంపు కావచ్చు, జనరల్ క్యాంపు కానీ నిర్వహిస్తుంటారు. ఇదే కాకుండా ప్రతి మూడు నెలలకు ఒక చోటి ప్రతి మూడు నెలలకు ఒక చోట ఈ యొక్క నిరుద్యోగ యువత ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతను దృష్టిలో ఉంచుకొని మెగా జాబ్ మేళాలు కూడా నిర్వహించి మన మహతీ ఫౌండేషన్ ద్వారా ఉన్నతమైనటువంటి కంపెనీల్లో ఈ యొక్క చైర్మన్ అయినటువంటి నాగరాజు గారు కంపెనీ యొక్క ప్రతినిధులతో సంప్రదించి వారి వారికి కేడర్ను బట్టి వాళ్ళ యొక్క అర్హతను బట్టి ఆ కంపెనీలో ఉద్యోగాలు ఇచ్చేటువంటి ప్రక్రియ కూడా చేస్తున్నారు. ఏది ఏమైనా ఇది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరికీ కూడా సేవ చేస్తున్నటువంటి ఒక మంచి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన గౌరవ నాగరాజ్ సార్ గారు. ఈ సమయంలో హృదయపూర్వకంగా ఆయనకి మనందరి తరపున ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఏదేమైనా ఇటువంటి వ్యక్తులు కొన్ని వందల మందిలో కొంతమంది ఉంటారు. అటువంటి అరుదైనటువంటి మొక్క మన నాగరాజ్ సార్ గారిని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ సార్ గారికి మంచి ఆరోగ్యాన్ని, మంచి మనసుని ప్రత్యేకంగా ప్రసాదించి ఇటువంటి సేవా కార్యక్రమాలు విస్తృతంగా ఏర్పాటు చేసి ఈయన యొక్క మహతీ ఫౌండేషన్ యొక్క సేవలు విస్తృతంగా ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయిలో కానీ భారతదేశంలో గుర్తింపదగినటువంటి ఒక మంచి ట్రస్ట్గా మన మహతీ ఫౌండేషన్ చైర్మన్ గారి యొక్క సేవలు గుర్తించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క మీడియా మిత్రులకి, ప్రత్యేకంగా ఇటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకున్నటువంటి ఈ యొక్క పలమనేరు నియోజకవర్గ పేద ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇటువంటి సేవా కార్యక్రమాల్ని మీ ద్వారా ప్రత్యేకంగా ఈ మండల ద్వారా ఎవరైనా కూడా తెలియని వాళ్ళకి తెలియజేసి ఉచితంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క మహతీ ఫౌండేషన్ సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా సామాజికంగా డెవలప్మెంట్ అవ్వాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి, ప్రత్యేకంగా ఈ క్యాంపు నిర్వహిస్తున్నటువంటి ఆ, యొక్క మేనేజర్ అయినటువంటి శ్రీనివాస సార్ గారికి సార్ గారికి అదేవిధంగా మన అందరి తరపున ఈ యొక్క క్యాంపుని ముందుండి నడిపిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి మంచి మనసు కలిగినటువంటి ఒక మంచి దేవుడని కూడా చెప్పొచ్చు మన గౌరవ చైర్మన్ అయినటువంటి మహతీ ఫౌండేషన్ చైర్మన్ నాగరాజ్ సార్ గారికి కూడా ఈ సమయంలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you thank you so much, thank you అండి.